హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు బోనాల పండుగ కాబట్టి మా ఊరంతా ముస్తాబయింది. నేనైతే కుమ్మరి వాళ్ళ ఇంటికి వెళ్తున్నా కుండ తేవడానికి. కొందరైతే తీసుకొని వెళ్తున్నారు అప్పుడే. ఇంటి పని పూర్తి అయినాకనే కుండ తెచ్చుకోవాలండి, ఎందుకంటే వెంటనే స్నానం చేసి బోనం వండొచ్చు. ఇక్కడ నవ్య ముగ్గేస్తుంది, ఎక్సలెంట్ వేసింది, నాకైతే సూపర్ నచ్చింది. నవ్య హాయ్ చెప్పు అందరికీ. హాయ్. ఇక్కడ ఈ రెండు కుండలు అయితే సెలెక్ట్ చేశానండి. రెండు తీస్తాం మేము, ఎల్లమ్మ తల్లికోటి ముత్యాలమ్మ తల్లికి ఒకటి. ఈ రెండు ఫైనల్గా సెలెక్ట్ చేశాము. అందరూ కుండలు తీసుకోవడానికి అయితే వచ్చారు. కొంతమంది సెలెక్షన్ చేసుకుంటున్నారు ఇప్పుడే. అక్కకు డబ్బులు ఇస్తున్నా కుండల పైసలు, రెండింటికి 200. మీ సైడ్ ఎంత తీసుకుంటారో కామెంట్ చేయండి. పైన ఆకాశం బాగా ఉంది, సూర్యకిరణాలు డైరెక్ట్ నా మీదకే వచ్చేసినాయి. చాలా బాగుందని వీడియో అటు పెట్టాను కెమెరా. తీసుకొని అయితే ఇంటికి వెళ్తున్నా. ఎదురుగా మా అక్క వస్తుంది బోనం కుండ తీసుకోవడానికి. ఈ మా ఇంటికి అయితే వచ్చిన. కుండ చూసుకోవాలండి, కొన్ని నీళ్ళు పోసి కొన్ని కారుతుంటాయి, మళ్ళీ వంట వండేటప్పుడు ఇబ్బంది అవుతుంది కాబట్టి ముందే చూసుకోవాలి. నీళ్ళు పోసి చూసుకుంటే అవి కారేవి కారనివి తెలుస్తుంది. కారితే మళ్ళీ ఎమ్మటే పోయి ఇచ్చి రావచ్చు, ఇంకోటి తెచ్చుకోవచ్చు కుండని. పొయ్యి మీద పెట్టినాక ఇబ్బంది అవుతుంది మళ్ళీ. మా సైడు పొయ్యి మీదనే పెట్టి వండుతాము. కొందరు వండినాక అందులో వేస్తారు నైవేద్యము. అట్లా చేయమండి, ఏ కుండలో నైవేద్యం ఆ కుండలోనే వండుతాం. మా ఆయన దోర్నపాకు కడుతుండు. ఫస్ట్ కుండని వేడి నీళ్ళు కాగబెట్టి కొంచెం కడిగి శుభ్రపరిచిన తర్వాత నైవేద్యం వండాలి, లేకపోతే మట్టి వాసన వస్తుంది కాబట్టి. ఈ రెండు కుండలు అయితే పొయ్యి మీద పెట్టి ఒకేసారి వండేస్తున్నా. కొంచెం అన్నం అయినాక బెల్లం వేయాలి. ముందుగా మనము స్నానం చేసి రెడీ అయ్యి బోనం కుండ వండి చల్లారాలండి. బొట్లు పెట్టేటప్పుడు కొంచెం చల్లారినాక నూనె పెట్టి బొట్లు పెడతాము కాబట్టి కొంచెం చల్లారినాక పెట్టాలి బొట్లు. అందుకే ముందుగా వండి రెడీ చేసి బోనం పక్కకు పెట్టుకుంటాం, తర్వాత బొట్లు పెడతాం. నేనైతే పైనుంచి పెడుతున్నా బొట్లు. పైనుంచి అయితే కింద పసుపు కుంకుమ వేసిన, ఒక బోనంకేమో బొట్లు పెట్టిన.
ఫైనల్గా మా బోనాలు అయితే రెడీ అయినాయండి. బోనం రెడీ కాగానే నూనె దీపం వెలిగిస్తాము. కొంతమంది పోయేటప్పుడు వెలిగిస్తారు, కానీ నేను ముందే వెలిగించి పెడతాను దీపం. రెండు బోనాలు రెడీ అయినాయి. ఫైనల్ లుక్ ఇలా ఉందండి మా బోనాలు. మా అమ్మ, మా అన్న పిల్లలు వాళ్ళ ముగ్గురు దండం పెట్టుకుంటున్నారు. బోనం ఎత్తుకోవడానికి రెడీ అయినాము. ముందుగా ఎల్లమ్మ తల్లికి తీస్తాం బోనం. మా సైడు మాకు ఇంటి దగ్గర ఉంది కాబట్టి ఫస్ట్ ఆమెకు సమర్పించిన తర్వాతనే రెండో బోనం ముత్యాలమ్మ దగ్గరికి తీసుకెళ్తాం. ప్రతి సంవత్సరం రెండు బోనాలు తీస్తామండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాతనే బోనము ఎత్తుకుంటాము మేము. నేను బయట నిల్చున్న మా అమ్మ బోనం ఎత్తడానికి తెస్తుంది. ముందుగా కొబ్బరికాయ కొట్టి మా ఇద్దరు కోడళ్ళు నేనైతే బయట నిల్చున్నాం. అమ్మ బోనం ఎత్తుతుంది. బోనం ఎత్తాక నీళ్ళు ఆరబోసింది నీళ్ళు. మా చిన్నది వేరే బోనం ఎత్తుకో అక్క అంటుంది. ఫైనల్గా గుడి దగ్గరికి అయితే వచ్చినాం. గుడికాడ రష్ ఎక్కువగా ఉంది. లోపల ఒకరు ఉన్నారు గుడి లోపల బియ్యం పోస్తున్నారు కొంతమంది. అమ్మవారికి బియ్యం పోసి పోసేటోళ్ళు పోస్తారు, కొన్ని చీరలు పెడతారు. నేను బోనం పెట్టేసిన, ఇంకో అక్క అయితే బోనం పెడుతుంది. మళ్ళీ లోపల ఒకరు ఉండి పెడతారు బోనము. ఫైనల్గా ఆ బోనము పెట్టేసి వచ్చినాము. ఇది రెండో బోనము ముత్యాలమ్మ తల్లికి. ఈసారి డప్పుల వాళ్ళు లోపలికి రమ్మని చెప్పిన, గట్టిగా కొట్టమని చెప్పిన. బోనం మా అమ్మాయికి ఎత్తుతున్నా నేను, అమ్మ ఎత్తుతుంది. ఒక్కొక్కరు కొంతమంది వచ్చి బయట నిల్చున్నారండి. పక్కన నుంచి వచ్చిన వాళ్ళు బోనాలు. అందరినీ కలుపుకుంటూ గుడి దగ్గరికి వెళ్తాము. ఒక్కొక్కరిని తీసుకొని డప్పు సప్పులతోటి తీసుకొని వెళ్తుంటాము.
ఇక్కడ గోవిందన్న డ్యాన్స్ చేస్తుండు, ఫుల్ ఎంజాయ్ చేస్తుండు. బోనాల పండుగ డీజే పెట్టిరు కాబట్టి అందరం కలిసి వెళ్తున్నాము ఇంకా గుడి దగ్గరికి. కిలోమీటర్ ఉంటుందండి మాకు ముత్యాలమ్మ గుడి, కిలోమీటర్ ఉంటుంది. ఆటపాటలతోని, డ్యాన్సులతోని, సిగాలు శివసత్తులతోని, డీజే సప్పులతోని వెళ్తుంటాం. మంచిగా అమ్మవారికి బోనం తీసుకెళ్తాము. దారిలో ఉన్న దేవుళ్ళు, ఎదురుగా ఉన్న దేవుళ్ళని దర్శించుకుంటూ ప్రదక్షిణ చేసుకుంటూ వెళ్తాం. ఇక్కడ బొడ్రాయి, మా ఊరు బొడ్రాయి దగ్గర ప్రదక్షిణలు చేసినాం. ప్రతి దేవుని దగ్గర 3 సార్లు ప్రదక్షిణలు చేసుకుంటూ వెళ్తాము. గ్రామ దేవతలందరినీ దర్శించుకొని పాడి పంటలు చల్లగా ఉండాలని, గ్రామ ప్రజలందరూ క్షేమంగా ఉండాలని, అందరి ఆరోగ్యం బాగుండాలని అమ్మవారిని దీవించమని కోరుకుంటూ మేము వెళ్తామండి. ఫైనల్గా ముత్యాలమ్మ గుడి దగ్గరికి వచ్చినాము. ముత్యాలమ్మ గుడి దగ్గరికి వచ్చినాము. మూడు ప్రదక్షిణలు చేసి అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తాము. ఊరు ఊరంతా ముత్యాలమ్మ దగ్గరకి వస్తుందండి. అమ్మలక్కలు బోనాలు ఎత్తుతారు, ఆడబిడ్డలంతా, చిన్నపిల్లలంతా డీజే డ్యాన్సులు చేస్తారు, పెద్దవాళ్ళంతా బోనాలని అమ్మవారిని చూడడానికి వస్తారు. అంతా గుడి దగ్గరే ఉన్నారండి చాలామంది. అమ్మవారిని తీస్తున్నా, అంతమందిలో సరిగా తీయలేకపోయినా. ముత్యాలమ్మ తల్లి మొక్కితే దీవించే అమ్మ, అందరినీ కాపాడుతుంది. ఫైనల్గా బోనం అయితే పెట్టినండి. అందరినీ తీస్తున్నా వీడియో. గుడి దగ్గరికి వచ్చిన వాళ్ళందరినీ. కుండకున్న బొట్లన్నీ పోయినాయి, బోనంకున్న బొట్లు. ఇక్కడ మా ఆడబిడ్డ హాయ్ చెప్పమని చెప్తున్నా, హాయ్ చెప్తుంది. అందరినీ తీస్తున్నా. నైట్ వర్షం బాగా వచ్చింది మాకు బోనాల పండుగ రోజు. బతుకమ్మ పాట మా అమ్మాయి నేను చెప్తుంటే బతుకమ్మ వేసారు వాళ్ళు.
ఇక్కడ తర్వాత డ్యాన్సులు వేసే వాళ్ళని తీశానండి. డ్యాన్సులు వేసే వాళ్ళు డ్యాన్సులు వేస్తున్నారు. కొంతమంది బతుకమ్మ ఆడుతున్నారు. చిన్నపిల్లలు ఎక్సలెంట్గా డ్యాన్సులు చేస్తుండ్రు చూడండి. వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ చేయండి. కొత్తగా అప్లోడ్ చేసిన ఈ video first time. Voice over నాకు ఇవ్వచ్చిందో ఇవ్వ రాలేదు, ఏమన్నా తప్పుగా మాట్లాడితే క్షమించండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. ఇదండి మా ఊరి బోనాల పండుగ. చాలా బాగా ఎంజాయ్ చేస్తుండ్రు. ఇక్కడ చేసినాం మేము. ఇంకో చిన్నవాళ్ళు చిన్న వాళ్ళు ఒక సైడు, పెద్దవాళ్ళు ఒక సైడు, ఇంకా చిన్న పిల్లలు ఒక సైడు డ్యాన్సులు సూపర్ వేసిర్రు. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ లైక్ చేయండి. Okay friends, thank you very much.